Hi friends, welcome to my channel Sridivya vlogs. ఈ వీడియో వచ్చేసి ఫ్రూట్స్ సలాడ్ సమ్మర్ స్పెషల్. చూడండి, చల్ల చల్లగా కూల్ కూల్గా ఈ వీడియో ఎలా చేస్తానో చూడండి, చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక లైక్ చేయండి. చూడండి, నేను ఫ్రూట్ సలాడ్ కోసం ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను, చిక్కటి పాలు. చూడండి, కస్టర్డ్ పౌడర్ ఇది నేను మ్యాంగో ఫ్లేవర్ తీసుకున్నాను. వాటి కోసం నేను దానిమ్మ, యాపిల్, బనానా, గ్రేప్స్ నేను వీటితో అయితే ఫ్రూట్ సలాడ్ అనేది నేను చేస్తాను. చూడండి, నేను టూ స్పూన్స్ పౌడర్ తీసుకున్నాను. ఆ పౌడర్లో కొంచెం పాలు పోసి అదంతా కూడా చక్కగా చిక్కగా కలిపేస్తాను. మిగతా పాలు ఒక గిన్నెలో తీసుకుంటున్నాను. చూడండి, ఆ పౌడర్ అంతా కూడా గడ్డలు గడ్డలుగా కాకుండా చక్కగా సాఫ్ట్గా మొత్తం కలిసే విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, అలా కలిపేసి పక్కన పెట్టుకుని గిన్నెలో పాలు తీసుకున్నాను కదా, అదే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుని చక్కగా మరిగే వరకు, మీగడంతా కూడా పైకి వచ్చే వరకు కూడా మనం కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. మంటలో ఫ్లేమ్లో పెట్టుకుని చూడండి, అలా మరిగిన తర్వాత దీంట్లో నేను పంచదార ఒక అరకప్పు పంచదార అయితే వేసేస్తున్నాను. స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, నేను మాకు సరిపోను వేసుకున్నాను. చూడండి, పంచదార అంతా కూడా చక్కగా కరిగిపోయిన తర్వాత పౌడర్ అంతా కూడా నేను చిక్కగా కలిపి పెట్టుకున్నాను కదండి, ఆ పౌడర్ దాంట్లో వేసేసి మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ చిక్కపడే వరకు ఉంచుకోవాలి, కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కూడా చక్కగా కలిసిపోయింది. వాటిని మంటలో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ చక్కగా మరిగించుకోవాలి. అది కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందండి. మీరు కూడా ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. చూడండి, చక్కగా మరుగుతుంది, కలుపుకుంటూ ఉండాలి.
అట్లా మనకి అదంతా చిక్కబడే వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, చిక్కబడిపోయింది. నేనైతే తీసేసాను. చక్కగా తిప్పుకుంటూ చల్లార పెట్టుకోవాలి, లేదంటే అది గడ్డలు గడ్డలుగా అయిపోతుంది. నేను ఒక గిన్నెలోకి తీసుకుని ఫ్రూట్స్ అన్నీ కూడా చక్కగా మొత్తం ఫ్రూట్స్ కూడా కలిపేసి నేను దాంట్లో వేసేసి కలుపుకుంటున్నాను. చాలా బాగుంటుంది. వేడిగా ఉన్నప్పుడు చక్కగా కూల్ కూల్గా ఈ ఈజీగా ఫ్రూట్ సలాడ్ అనేది చేసుకుని తాగితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని బెల్ ఐకాన్ కనుక ఆన్లో పెట్టినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మొత్తం కూడా కలుపుకొని టూ అవర్స్ రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీస్తే చాలా బాగుంటుంది. ఇలా కలిపేసిన తర్వాత రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే two days three or three days మూడు రోజుల వరకు కూడా నిలువ ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా ఇది చూసి చా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, సమ్మర్లో ఇలా చేసుకుని తాగితే చాలా బాగుంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఫ్రూట్ సలాడ్ అనేది నేను ఇలా రెడీ చేశాను. ఇంకా మీరైతే ఎలా చేస్తారో కామెంట్స్ అయితే తెలియచేయండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్.